Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తన గురువు సుకుమార్ ఇన్స్పిరేషన్తో ఫిలిం మేకింగ్లో వండర్స్ క్రియేట్ చేయాలని చూస్తున్నట్టున్నారు బుచ్చిబాబు సనా. అందుకోసమే అన్నట్టు తన నెక్స్ట్ ఫిలిం ఆర్సీ సిక్స్టీన్లో క్రేజీ కాంబోస్ను సెట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు రెహ్మాన్ మ్యూజిక్ను సెట్ చేశారు బుచ్చిబాబు. స్టార్ క్రికెటర్ ధోనీని కూడా ఈ సినిమాలో యాక్ట్ చేయించేందుకు ఒప్పిస్తున్నారు. ఇక ధోనీతో పాటే మెగాస్టార్ చిరుతో తన సినిమాలో స్టెప్ వేయించే ప్రయత్నం చేస్తున్నాడట ఈ డైరెక్టర్. అయితే ఇదే విషయాన్ని ఆయన నేరుగా చెప్పకపోయినా స్టార్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య తన కిస్ కిసిక్ సినిమా మూవీ ప్రమోషన్స్ ఈవెంట్లో చెప్పారు. ఆర్సీ సిక్స్టీన్లో చరణ్ చిరుతో వర్క్ చేస్తున్నా, డ్యాన్స్ చేయిస్తున్నా అంటూ ఉన్న విషయం చెప్పేశారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఓవర్ నైట్ సెన్సేషన్ అయిన బుల్లిరాజు అలియాస్ రేవంత్ భీమలకు ఇప్పుడు టాలీవుడ్లో భారీగా డిమాండ్ ఉంది. బుల్లిరాజు పేరుతో ఈ బుడ్డోడు చేసిన పర్ఫార్మెన్స్ అందరికీ విపరీతంగా నచ్చడంతో ఈ బుడ్డోడి డేట్స్ కోసం మేకర్స్ క్యూ కడుతున్నారట. యాడ్స్లోనూ ప్రమోషన్స్ పరంగానూ ఈ బుడ్డోడి క్రేజ్ను వాడేందుకు మేకర్స్ పోటీ పడుతున్నారట. దీంతో రోజుకు లక్ష తీసుకుంటూ రెమ్యునరేషన్ రూపంలో గట్టిగా సంపాదిస్తున్నాడు ఈ బుడ్డోడు. బుల్లిరాజుకు బంపర్ ఆఫర్ ఇచ్చారట మెగాస్టార్ చిరు. నెక్స్ట్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో తాను చేయబోయే సినిమాలో బుల్లిరాజుకు కూడా సూపర్ ఫన్ఫుల్ రోల్ ఇవ్వాలని అనిల్ కు చిరు సూచించారట. ఇక చిరు చెప్పడమే ఆలస్యం, అనిల్ రావిపూడి కూడా అందుకు ఓకే అని బుల్లిరాజు కోసం ఓ మంచి రోల్ను, క్రేజీ రోల్ను క్రియేట్ చేస్తున్నారట. అందుకోసం ఆలోచనలో పడ్డారట. మరి చిరు సినిమాలో బుల్లిరాజు ఇంకెలా ట్రాన్స్ఫార్మ్ అవుతారో, ఎలా తెలుగు టూ స్టేట్స్లో వైరల్ అవుతారో చూడాలి. ప్రేమ గుడ్డిదనే అందరూ అంటారు, కానీ అమీర్ గౌరీ ప్రేమ మ్యాటర్ విన్నాక మాత్రం ఇంత గుడ్డిదా అంటూ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు. అరవై ఏళ్ల వయసులో ప్రేమేంటని అమీర్ తీరును విమర్శిస్తున్నారు. దాంతోపాటే అమీర్ ప్రేయసి గౌరీని అంత పెద్ద ఆయనతో ప్రేమ అవసరమా అంటూ ప్రశ్నిస్తున్నారు. రిపోర్టర్స్ కూడా రీసెంట్ ప్రెస్ మీట్లో అదే అడిగారు. దీంతో గౌరీ కాస్త షాకింగ్ ఆన్సర్ ఇచ్చారు. తన లైఫ్లో ఒక జెంటిల్మెన్ ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తూ దయాగుణం కలిగి ఉండే వ్యక్తి కావాలని కోరుకునేదాన్నని, ఆ గుణాలు అమీర్లో ఉండడంతో తాను ప్రేమించానంటూ చెప్పారు. ఇప్పుడు ఈ మాటలతో మళ్ళీ నెట్టింట క్రేజీగా వైరల్ అవుతున్నారు, క్రేజీ కామెంట్స్ తెచ్చుకుంటున్నారు. ప్రేమలో ఉన్నప్పుడు చెట్టా పట్టాలు వేసుకుంటూ తిరగడమే కాదు, ఒకరి పేరు ఇంకొకరు పచ్చబొట్టులా వేయించుకోవడము కామనే. అయితే పీకల్లోతు ప్రేమలో ఉన్నప్పుడు ఇదే చేసిన సమంత బ్రేకప్ తర్వాత మాత్రం ఆ టాటూను దాచేందుకు, తీయించేందుకు చాలా కష్టపడ్డారు. ఎప్పుడూ ఆ చేతిని కనిపించకుండా హైడ్ చేస్తూ ఉండేవారు. కానీ తాజాగా తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఓ ఫోటోలో మాత్రం సమంత చేయి కనిపించింది. చైతు టాటూను ఎరేజ్ చేయించినప్పటికీ ఆ మచ్చ కనిపిస్తోంది. దీంతో సమంత ఫ్యాన్స్ కాస్త ఖుషి అవుతున్నారు. చైతు టాటూను మొత్తానికి సమంత తీసేశారంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు.
వరల్డ్ టూర్స్ చేస్తూ ఆ వీడియోలను యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ పాపులర్ అయిన అన్వేష్ ఇప్పుడు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న వారిని ఎయిమ్ చేస్తూ తన యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఆ వీడియోల్లో ఏమో కానీ థంబ్నెయిల్స్లో మాత్రం టార్గెట్ చేసిన వారిని దారుణంగా కామెంట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ను కూడా దారుణంగా ఏకిపారేశాడు. బెట్టింగ్ యాప్స్తో పల్లవి ప్రశాంత్ రెండు చేతులా సంపాదించాడంటూ ఆరోపించాడు. రైతు బిడ్డ కాదంటూ అసభ్య పదజాలాన్ని తన థంబ్నెయిల్లో వాడాడు. దీంతో ఆ వీడియో కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది, విమర్శలు వచ్చేలా చేస్తోంది. అల్లు అర్జున్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు నిర్మాత రవిశంకర్. పుష్ప త్రీ షూటింగ్ మరో రెండున్నరేళ్లలో ప్రారంభిస్తామని వెల్లడించారు. ప్రస్తుతం బన్నీ రెండు సినిమాలతో బిజీగా ఉన్నారని, అవి పూర్తయిన వెంటనే పుష్ప త్రీ స్టార్ట్ అవుతుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో పుష్ప సిరీస్లో థర్డ్ పార్ట్ ఆడియన్స్ ముందుకు వస్తుందని క్లారిటీ ఇచ్చారు. The Paradise సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో నానికి ప్రతినాయకుడిగా సీనియర్ నటుడు మోహన్ బాబు కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఫస్ట్ గ్లిమ్స్తోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. త్వరలో కాస్టింగ్కు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ఉంటుంది. ఇందులో సెకండ్ హాఫ్లో మెగాస్టార్కి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ని ప్లాన్ చేస్తున్నారట అనిల్. అది కూడా రాయలసీమ నేపథ్యంలో ఉండేలా డిజైన్ చేశారని టాక్. దీంతో నెట్టింట బాలయ్యను ఫాలో అవుతున్న చిరు అనే కామెంట్ కనిపిస్తోంది. ప్రభాస్ హీరోగా నటిస్తున్న సినిమా the Raja Saab అన్నీ అనుకున్నట్టు జరిగి ఉంటే వచ్చే నెలలో విడుదల కావాల్సింది ఈ సినిమా. అయితే ఈ సినిమాను ఆగస్టులో విడుదల చేయడానికి తాజాగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. పీపుల్ మీడియా తెరకెక్కిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. పుష్ప టూలో జాతర ఎపిసోడ్ని మొదట నిమిషం మాత్రమే ప్లాన్ చేశారట సుకుమార్. అయితే ఆ సీక్వెన్స్ చూశాక దేవిశ్రీ ప్రసాద్ గంగో రేణుకమ్మ తల్లి సాంగ్ని కంపోజ్ చేసి ఇచ్చారట. అది విన్న వెంటనే సుకుమార్ హ్యాపీగా ఫీల్ అయ్యి సినిమాలో ఆ సీన్కి స్కోప్ పెంచారట. అలా పూర్తి స్థాయి జాతర సాంగ్ ప్రేక్షకుల ముందుకొచ్చిందని తెలిపారు దేవిశ్రీ. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ లేని సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు. వచ్చే వారం నుంచి తారక్ షూట్లో పాల్గొంటారు. ఆయనపై మొదట యాక్షన్ సన్నివేశాలను, ఆ వెంటనే సోలో సాంగ్ను షూట్ చేస్తున్నారన్నది film Nagar news. Periodic mass డ్రామాగా తెరకెక్కుతోంది ఈ చిత్రం.